పెద్దపల్లి నియోజకవర్గంలోని శనివారం రోజున ఎనభై ఐదు కోట్ల రూపాయల విలువ గల అభివృద్ధి కార్యక్రమాలను మంత్రుల బృందం శంకుస్థాపన చేశారు. జూలపల్లి మండలం కాచాపూర్ గ్రామంలోని నూట ముప్పై రెండు కేవీ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, పెద్దపల్లి మండలం రాగాపూర్ గ్రామంలోని ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు మరియు ఎస్సీ ఎన్పీడీసీఎల్ భవన నిర్మాణ పనులకు, పెద్దపల్లి పట్టణంలోని మార్కెట్ యార్డ్ ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, కాలువ శ్రీరాంపూర్ మండలం పెద్దరాయతుపల్లిలో ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ నిర్మాణ పనులకు, పెద్దపల్లి పట్టణ కేంద్రంలో అమృత్ టూ పాయింట్ జీరో పథకం ద్వారా టీయూఎఫ్ ఐడీసీ కింద చేపట్టిన త్రాగునీటి సరఫరా పనులకు, రెవెన్యూ డివిజన్ అధికారి కార్యాలయ భవన నిర్మాణ పనులకు శంకుస్థాపనలు తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క మల్లు మరియు IT పరిశ్రమల శాసనసభ్య వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ, ఎమ్మెల్యేలతో కలిసి శంకుస్థాపన పూర్తి చేశారు. ముందుగా పెద్దపల్లి నియోజకవర్గానికి పలు అభివృద్ధి కార్యక్రమాలకు విచ్చేసిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి శ్రీధర్ బాబు, ఎంపీ, ఎమ్మెల్యేలకు పెద్దపల్లి నియోజకవర్గ ప్రారంభ గ్రామమైన పాలితంలో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి ఘన స్వాగతం పలికిన పెద్దపల్లి శాసనసభ్యులు చింతకుంట విజయరమణారావు కార్యక్రమాలకు అధ్యక్షత వహించారు. పెద్దపల్లి జెండా చౌరస్తా ప్రాంగణంలో ఎమ్మెల్యే విజయరమణారావు ఆధ్వర్యంలో నిర్వహించిన పెద్దపల్లి ప్రగతి సభలో మంత్రులు మరియు ఎమ్మెల్యేలు తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ, పెద్దపల్లి నియోజకవర్గంలో గతంలో నేను పీపుల్స్ మార్చ్ అనే నినాదంతో పాదయాత్ర చేసినప్పుడు ఇదే పెద్దపల్లి గడ్డపై ఉండి మన ప్రభుత్వం అధికారంలోకి రాగానే పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని హామీ ఇవ్వడం జరిగిందని గుర్తు చేసుకున్నారు. ఇప్పుడు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పెద్దపల్లి నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే విజయరమణారావు ఇక్కడి ప్రజల కోరిక మేరకు కోరినటువంటి అన్ని కోరికలు అభివృద్ధి కార్యక్రమాలను తప్పకుండా చేపడతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే విజయరమణారావు మాట్లాడుతూ గత పాలకుల చేతిలో పెద్దపల్లి అస్తవ్యస్తంగా తయారైందని ఎమ్మెల్యే విమర్శించారు. పెద్దపల్లిని ప్రజల సహకారంతో ప్రభుత్వ అనుమతులతో అభివృద్ధి చేస్తున్నామని అన్నారు. గత పాలకులు ఏదో అభివృద్ధి చేస్తామని ఒక పాల ప్యాకెట్ బిందెడు నీళ్లతో పాలాభిషేకాలు చేసి పబ్బం గడిపారని ఎద్దేవా చేశారు.
ఆనాడు పాదయాత్ర సందర్భంగా ఇదే ప్రాంతంలో ఇక్కడి నుంచే ఇలాగే కిక్కిరిసినటువంటి సభలో మాట్లాడి అనేక హామీలు ఇచ్చి వెళ్ళాం. పది సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రజల్ని పట్టి పీడిస్తున్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వదిలించుకొని ప్రజాప్రభుత్వాన్ని తెచ్చుకోవాలన్నటువంటి ఆలోచనతో పీపుల్స్ మార్చ్లో పాల్గొని పెద్ద ఎత్తున ఆనాడు స్వాగతం పలికి ఆశీర్వదించి ఇక్కడి నుంచి నన్ను నడిపించి పంపించిన వేలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలకి, విజయరమణరావు గారికి మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ఈ నియోజకవర్గంలో చాలా కిలోమీటర్లు నడిచాం, అనేక మందిని కలిశాం, అనేక మంది ప్రజల యొక్క ఆలోచనల్ని, వాళ్ళ బాధల్ని, ఇబ్బందులు కూడా విని రాబోయేది ఇందిరమ్మ రాజ్యం, ఆ రాజ్యంలో తాడితులారా, పీడితులారా, బాధితులారా, బాధాసర్పగ్రస్తులారా ఏడవకండి, వచ్చేది ఇందిరమ్మ రాజ్యం అని స్పష్టంగా హామీ ఇచ్చి ఇక్కడ నుంచి నడుచుకుంటూ మీ ఆశీర్వచనంతో చివరి వరకు ఆ పాదయాత్రని పూర్తి చేశాం. ఇప్పుడు మీ అందరూ దీవిస్తే, ఆశీర్వదిస్తే ఈరోజు ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఈ ప్రజాప్రభుత్వంలో ప్రజల కోసమే తీసుకునే ప్రతి నిర్ణయం వారి అవసరాల కోసమే నిర్ణయాలు తీసుకుంటున్నాం. ఈ ప్రజలు ఏదైతే కోరుకున్నారో, ఏమి ఆశించి తెలంగాణ కోసం పోరాటం చేశారో ఆ పోరాట లక్ష్యాలనే ఈ రాష్ట్రం ఈరోజు చట్టాలుగా మార్చి ప్రజల కోసం పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే అనేక
బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమం ఓదెల మండలానికి సంబంధించి మానేరు నది పైన బ్రిడ్జి నిర్మాణ కార్యక్రమం అనేక నెలల నుంచి ఒక్కటి తర్వాత ఒక్కటి ప్రతి నెల ప్రతిరోజు విజయరమణారావు గారు చాలా సంవత్సరాలుగా పెండింగ్లో ఉన్న ఈ పెద్దపల్లి బైపాస్ కానీ అదేవిధంగా సుల్తానాబాద్ బైపాస్కు సంబంధించి తప్పకుండా చేసే ప్రయత్నంలో ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారికి చెప్పాం. వారు కూడా తప్పకుండా మరి దాని పరంగా సూచన ప్రాయంగా వారు చెప్పి శాంక్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తారని మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా. చాలా సమయమైంది, మీరు అందరూ వచ్చారు. పెద్దపల్లి నియోజకవర్గం ఈ జిల్లా మనది. జిల్లాకు సంబంధించిన ఇక్కడ ఉంటున్న మా రైతు సోదరులు, కార్మిక మిత్రులు, మా మహిళమ్మ తల్లులు, మా యువత ఈరోజు ప్రతి ఒక్కరికి మేలు చేయాలని, ఈరోజు ఇప్పుడే యువతకు ట్రైనింగ్ ఇప్పియాలి. సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించి ఇక్కడ ప్రత్యేకంగా టాస్క్ సెంటర్ ఏర్పాటు చేసి ఇప్పుడే టాస్క్ బిల్డింగ్ కూడా సాఫ్ట్వేర్కు సంబంధించి ట్రైనింగ్ ఇవ్వటానికి, శిక్షణ ఇవ్వటానికి ఆ ట్రైనింగ్ బిల్డింగ్ కూడా ఈరోజు విజయరమణారావు గారు, భట్టి విక్రమార్క గారు మా డిపార్ట్మెంట్ పరంగా ఒక యువతకు సంబంధించిన ఆలోచన చేసినాం. రాబోయే కాలంలో ఇల్లు లేని నిరుపేదకి ఏ మాట చెప్తా ఉన్నామో ఆ రోజు ముందు చెప్పటమో జరిగిందో ప్రతి ఒక్కటి కూడా ఇల్లు లేని నిరుపేదకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అర్హత గల వారికి అందరికీ ఇచ్చే కార్యక్రమంలో ఇదే నియోజకవర్గంలో మీ శాసనసభ్యులు విజయ రమణారావు గారి ఆధ్వర్యంలో ఈ సంవత్సరం మూడు వేల ఐదు వందల ఇల్లులు పేదవాడికి అందించే కార్యక్రమాన్ని చేయబోతా ఉన్నాం. ఈరోజు ఈ విధమైన కార్యక్రమం కార్యాచరణ ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. మొన్న డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు, మా వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు ఈరోజు రైతు రుణమాఫీకి సంబంధించి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతు సోదరులకు సంబంధించి ఇంకా కూడా అర్హత.
అని చెప్పి ఏదైతే మీ నోటితో చెప్పిండో మా పెద్దపల్లి నియోజకవర్గ ప్రజల పక్షాన, రైతాంగం పక్షాన అన్నగారు మీకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు పెద్ద ఎత్తున చప్పట్లతో హర్షాలు వ్యక్తం చేయాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మాకు ఆ నీళ్ళు వస్తే ఆనాడు మీరు కాలువ శ్రీరాంపూర్లో అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు రైతులు ఆ రోజు మిమ్మల్ని అడిగిన పాదయాత్ర చేస్తూ ఉంటే మాకు నీళ్ళు వస్తలేవు, ఇబ్బంది వస్తా ఉందంటే రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత బరాబరి మీకు నీళ్లు వచ్చే విధంగా చివరి ఆయకట్టుకు నీళ్లు అందించే ప్రయత్నాన్ని నేను చేస్తానని చెప్పి ఆనాడు శ్రీరాంపూర్ అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ సాక్షిగా ఆనాడు మీరు చెప్పారు. ఇవాళ అది మాకు నెరవేరబోతా ఉంది. తప్పకుండా మా శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో, శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో పత్తిపాక రిజర్వాయర్ను నిర్మాణం పూర్తి చేయవలసిందిగా, చేయించవలసిందిగా అన్నగారు మిమ్మల్ని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా పెద్దపల్లి నియోజకవర్గం మీ మధ్యలో తర్వాత తప్పకుండా మా పెద్దపల్లి నియోజకవర్గాన్ని చూడవలసిన బాధ్యత, కర్తవ్యం మీ మీద ఉంది. ఎందుకంటే ఆ రోజు మీరు పాదయాత్ర చేస్తూ ఉంటే మా శ్రీధరన్న కర్ణాటక ఇన్ఛార్జ్ ఉండి కర్ణాటక ఇన్ఛార్జ్ ఉండి మొత్తం తీసుకొచ్చి నా నెత్తి మీద పెడితే మా లచ్చన్న ఐదు కిలోమీటర్లు తప్పించకపోతే ఎర్రటి ఎండాకాలంలో నా నెత్తి మీద పెడితే మా శ్రీధరన్న కోసం మడమ తిప్పకుండా, మాట తప్పకుండా వేలాది మంది కార్యకర్తలు ప్రజలతోని ఇక్కడ మీటింగ్ పెట్టి మన యాభై కిలోమీటర్లు పాదయాత్ర చేసినాం. ఇవాళ మీ మధుర నియోజకవర్గాన్ని ఎట్లయితే మీరు అభివృద్ధి చేస్తా ఉన్నారో ఖచ్చితంగా మేము ఏది అడిగినా పైరేలు చేస్తున్నాం కాదు, ఏమి చేయం, ఓన్లీ నియోజకవర్గ అభివృద్ధి కోసమే మీ దగ్గరికి వస్తాం, నియోజకవర్గ అభివృద్ధి కోసమే మిమ్మల్ని అడుగుతాం. మేము అడిగేది నియోజకవర్గ అభివృద్ధి పని కోసమే మిమ్మల్ని అడుగుతాం తప్ప మేమేమో పది రూపాయలు సంపాదించడం కోసమో, పైరవీ చేయడం కోసమో, లేకుంటే ఏదో పని చేస్తే మాకు లాభం జరగడం కోసమో చేసేటువంటి కార్యక్రమం మా ప్రజల ముంగట, మా కార్యకర్తల ముంగట అన్నా నేను చెప్తా ఉన్నా, ఇది వాస్తవం. కాబట్టి మా నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు వందకు వంద శాతం మాకు చేస్తారని చెప్పి నమ్మకం.
విశ్వాసం నాకుంది. కాబట్టి ఇవి చేస్తే మా ఇంజనీరింగ్ కాలేజు మా శ్రీధరన్న తీసుకొస్తా అని చెప్పిండు. మీరు ఇంజనీరింగ్ గెలిపియండి, మీ ఇంజనీరింగ్ కాలేజ్ తీసుకొచ్చే బాధ్యత నాది అని చెప్పి. తర్వాత IT tower కావాలి, పది ఎకరాల ల్యాండ్ ఇవ్వంటే సుల్తానాబాద్ మరి అప్పటికప్పుడు కలెక్టర్ గారు పది ఎకరాల ల్యాండ్ కూడా అలాట్ చేయడం జరిగింది. చేయాలని చెప్పి కోరుకుంటూ మరి ఇంకా చాలా విషయాలు ఉన్నాయి అన్న, మీ దగ్గరికి వస్తాం, మాట్లాడతాం. మొన్నే మా పవర్ స్టేషన్ పాపం మా రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి జీవిత ఆశయం అది, అది దాన్ని కూడా మీరు నెరవేర్చినందుకు మా తరఫున.
ఈ కార్యక్రమంలో పెద్దపల్లి జిల్లా కలెక్టర్ శ్రీ కోయ శ్రీహర్ష, ఎంపీ గడ్డం వంశీకృష్ణ, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ప్రభుత్వ సలహాదారులు హరిహర వేణుగోపాల్, రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, అదనపు కలెక్టర్లు J Arunasri, G V Shyam Prasad Lal, R D O B Gangaiah, V Hanuman Naik, ప్రజాప్రతినిధులు, సంబంధిత అధికారులు, కాంగ్రెస్ నాయకులు సారయ్య గౌడ్, మాజీ జడ్పీటీసీలు లక్ష్మణ్, రామ్మూర్తి, ప్రకాష్ రావు, నాయకులు అంతటి అన్నయ్య గౌడ్, సాయారి మహేందర్, తాడూరి శ్రీమాన్, తాడూరి పుష్పకళ, బూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, సునీల్ గౌడ్, సురేష్ గౌడ్, అశోక్ గౌడ్, మస్రత్, రాజేందర్ యాదవ్, నరసింహారెడ్డి, మల్లారెడ్డి, శ్రీనివాస్ గౌడ్, తిరుపతి రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, గోపగాని భాగ్య, ఈర్ల స్వరూప, కట్ట పద్మావతి, అల్లంకి ఉమా, కార్యకర్తలు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, మహిళలు మరియు తదితరులు పాల్గొన్నారు. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.